గ్రేట్ నిజంగా. అంటే కొన్ని డాక్టరేట్స్ కొంతమందికి వాల్యూలు ఇస్తాయి, డాక్టర్ అని పెట్టుకుంటారు. కొంతమంది డాక్టరేట్కి వాల్యూని ఇస్తారు. ఇప్పుడు చాలామంది ఇంకా డాక్టరేట్ రాలేదు భరణి గారికి అనుకున్నారు మొన్న. అందులో రామ్ గోపాల్ వర్మ మొదటివాడు, మొదటి వ్యక్తి. అసలు ఇది ఎలా అనిపించింది అంటే, ఇంకా రాలేదా మీకు డాక్టరేట్ అన్నది?
అంటే నేను పని చేసుకుంటూ పోయే క్రమంలో ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకుంటే, అప్పుడే 20 ఏళ్ళు అయిందా, 25 ఏళ్ళు అయిందా, అయితే ఏదో వెండి పండుగ చేయాలండి అంటే 25 ఏళ్ళకి సేమ్ సంగం అకాడమీ అప్పుడు ఒక దాన్ని ఏమంటారు, రజతోత్సవం అంటారు కదా, రజతోత్సవం చేస్తాం 25 ఏళ్ళు అయింది.
అంతే, సిల్వర్ జూబ్లీ, సిల్వర్ జూబ్లీ వెండి పండుగ బాగుంది.
దానికి నేను పెట్టిన పేరు వెండి పండగ,
అది భరణి గారి స్టాంప్.
వెండి పండగ అని పెట్టాను. ఫర్ my surprise, అంటే ఇప్పుడు సార్ నాకు ఫంక్షన్ జరుగుతుంది మీరు రామని నేను పిలవకూడదు కదా, అలాగే నాకు తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏం మాట్లాడుకోండి, మీరు ఫలానా అప్పుడు రండి అంతే. కాకపోతే అది వెండి పండగ అప్పుడు మా టీవీ కూడా కలిసి ఆర్గనైజ్ చేసింది. అదో స్వర్ణ కంకణం, చాలా హడావిడి. పాపం మన మ్యూజికాలజిస్ట్ రాజా ఉండేవాడు, he organised the whole aspect.
Raja, Hasan Raja.
Plus సంఘం వాడు మన సంజయ్ కిషోర్ నిర్వహణ.
ఓకే.
వెళ్ళేటప్పటికి స్టన్ అయిపోయాను అనమాట నేను. ఎందుకంటే ఒక శివుడి విగ్రహం బంగారు రంగులో, అంటే బంగారు పూత, శివుడి విగ్రహం ధ్యానమూర్తిని చేయించేసి బంగారు రంగులో పెట్టేసి స్టేజ్ ఓ మూల పెట్టాడు. తర్వాత ఒక 20 మంది అమ్మాయిలు కుండ మీద నెత్తి మీద దీపాలు పెట్టుకుని డ్యాన్స్ అనమాట. బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు అక్కడ. అవగానే అప్రయత్నంగా అందరూ లేచి స్టాండింగ్ ఓవేషన్ ఆ ప్రోగ్రామ్స్కి.
అబ్బా
అంత పరమోత్కృష్టం చాలా. అందులో అసలు ఆ రోజు వచ్చిన వాళ్ళ లిస్టు తలుచుకుంటే నాకు వీళ్ళందరూ నాకు తెలుసు, కానీ నేను పిలవకుండా ఇంతమంది వచ్చారా ఇంతసేపు. అందులో ప్రప్రథముడు Balayya, Balayya Babu, he was there for 3 hours.
బా
Trivikram, Ram Gopal Varma, Kodi Ramakrishna, Balasubrahmanyam, Brahmanandam, Prakash Raj, Paruchuri brothers, ఇలా ఈ లిస్టు ఇంతమంది వచ్చి ఆ రోజు చాలా వైభవంగా 25 ఏళ్ళు అంటే అప్పటికే నేను అనుకున్నాను. అదైన మర్నాడు నేను డైరీలో రాసుకున్నది, నా చెంబు నిండింది, ఇంకా ఒక్క చుక్క ఎక్కువనా ఒలికిపోతాయి అని రాసుకున్నాను. అది అప్పుడే దాటేసి మళ్ళీ అప్పుడే 40 ఏళ్ళకి వచ్చేసాం సినిమా ఇండస్ట్రీలో.
ఈ time is flying, time is
So time is flying, అదే ఆశ్చర్యం. అంచేత ఈ క్రమంలో ఏమిటంటే సాహిత్య పురస్కారాలు, వానమామలై వరదాచార్యుల వారు. ఫస్ట్ నాకు తెలిసి పొలమూరులో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అవార్డు వచ్చింది, ఫస్ట్ సాహిత్య అవార్డు. నేను అంతకుముందు ఎవరికైనా బాగానే ఉంటుంది వచ్చే పొగుడుతుంటే, కానీ అది నాటకాల్లో దాదాపు 40 ఏళ్ల నుంచి ఈ సత్కారాలు, నాటకంలో ప్రైజులు రావడం అలవాటైపోయిన మాకు ఇప్పుడు ఫస్ట్ టైము సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా ఆటోగ్రాఫ్ పెడుతుంటే ఉండే కిక్కు ఓ 10 ఏళ్ళ తర్వాత ఉండదు.
ఉండదు.
అమ్మా వాడు వస్తున్నాడు లేడని చెప్ప, ఎందుకు విసుగు వచ్చేస్తుంది అన్నమాట.
అవును, అలసట, థ్రిల్లే ఉండదు.
రొటీన్ అయిపోతుంది, కొత్త థ్రిల్లే ఉండదు.
ఎగ్జాక్ట్.
థ్రిల్లు లేకుండా ఊరికే మెకానికల్గా ఎంత 20 మంది ఉన్నారా, 20 మందికి చేయాలా, ఇట్లాంటి స్థితి ఆల్రెడీ మాకు అప్పుడున్న దశలో మాకు పెద్ద ఈ కీర్తి కిరీటాలు చాలా. నాటకంలో ప్రైజ్ కొడితే వచ్చే కిక్ వేరు కదా, ఎందుకంటే we are competing with some others.
అవును అవును.
నాకు అయాచితంగా రావడం వేరు. ఇప్పుడు కీర్తికి యశస్సుకి తేడా ఉంది. కీర్తి స్వయంగా సంపాదించుకునేది, యశస్సు పరిమళం దానంతట తను వచ్చేదన్నమాట.
ఎస్ఎస్ దానంతట
అట్లా మేము చాలా కష్టపడి నాటకాలు వేసి 45 రోజులు మేము స్విచ్ వేస్తే, కుక్కరొక నాటకం నేను సుందరం స్విచ్ చేస్తే అలా కదిలినట్టు మాట, అంటే ఇంకా మార్పు లేదు, అంత పర్ఫెక్ట్గా వేసాము. We are so confident. మాకు ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ నటుడు, ఉత్తమ రచన, ఏది ఇద్దరికి రెండే పాత్రలు.
ప్రదర్శన, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు ఇద్దరికి. అవును, నేను I was live spectator
అది ఇక్కడ కాదు, బెంగాల్లో కూడా, బెంగాల్ కలకత్తాలో మేము వేసినప్పుడు కూడా ఇదే. సో దీని వెనకాల నాకు ఓ నమ్మకం ఏంటంటే గట్టి కృషి. ఎందుకంటే మా గురువుగారు రాళ్లపల్లి గారు. చాలా గొప్ప విషయం ఏంటంటే నిన్న జరిగిన ఈ సత్కారం ఏదైతే ఉందో సంఘంది, ఆ రోజు ఆగస్టు 15 నాడు మా గురువుగారి పుట్టినరోజు.
చేసింది పుట్టినరోజు.
అందుకనే ఆయన ఫోటో ఒకటి పెట్టుకుని ఆయనకి ఒక విధంగా నివాళులు అర్పించినట్టు ఇది లెక్క. సో అప్పటికే నాటక దశ మెలోడ్రామాటిక్ డ్రామాలో ఉండే నాటకం ముగింపు లేని కథ అనే నాటకంతో రియలిస్టిక్ వైపు ఏకదమ్న తిరగబడింది. ప్రయత్నాలు జరుగుతున్నాయి. రియలిస్టిక్ పిఠాపురం బాబీ రియలిస్టిక్ నాటకాన్ని తీసుకొచ్చాడు. రియలిస్ట్ నాటకానికి తీసుకొచ్చి అతను బాగా అంటే అకాడమిక్ థియరీ అవన్నీ చదువుకునేవాడు కాబట్టి ఆ రియలిస్టిక్ పెర్ఫార్మెన్స్కి కొంచెం ఎక్కువ వెళ్ళిపోయి ఒక దశలో ఎట్లంటే ఏజీస్ ఆఫీసులో నాటకం జరుగుతుంది, రఘుపతి రాఘవ రాజారాం అనుకుంటా. వాళ్ళు ఏట్రా రాలేదా, ఏ రాలేదు చూద్దాంలే ఇలా మాట్లాడుకుంటే ఆడియన్స్ సహనం భరించలే, డైలాగులు వినపట్లేదురా మీ రియలిస్టిక్ తగలే అని తిట్టారు. సో ఇక్కడ కత్తిమీద సాము రియలిజం అంటే నాటకానికి పరంగా. ఇప్పుడు సినిమాకి నాటకానికి బేసిక్గా ప్రేక్షకుడు కెమెరా ఇక్కడ దూరంగా ఉన్న నాటకాన్ని నుంచి గట్టిగా ఎక్స్ప్రెషన్స్, అరుపులు, ఎక్కడో తప్ప ఆ చివరి వాడికి వినపడాలంటే కొంచెం బ్రైట్గా చేయాల్సిన అవసరం ఉంటుంది నాటకంలో. సినిమాకి అక్కర్లే, లోపల ఫీల్ అయితే సాత్విక, అదే సాత్విక అభినయం. కెమెరా నీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు సావిత్రి ఉంది, కళ్ళతో కదా ఇలా అంటే చాలు, అవుట్.
అవును.
సో దానికి రీజన్ ఏమిటంటే camera will come to you. అంటే ప్రేక్షకుడు నీ కళ్ళ దాకా వస్తాడు, కాళ్ళ దాకా వస్తాడు, హృదయం దాకా వస్తాడు. సో మేము ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. అలాగా పిఠాపురం బాబీ ఒక ప్రయత్నం చేస్తున్నాడు. బట్ నాకు తెలిసి తెలుగు నాటక రంగంలో పరమ రియలిస్టిక్ నాటకం ముగింపులేని కథ రాళ్లపల్లి. అంటే ఒక దానికి నేను చెప్పడం కాదు, మేము ఇది చెన్నై కళాసాగర్లో వేసినప్పుడు అప్పటికి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఉన్నారు, ఆయనకి పోయింది, చిన్న బుక్లెట్ ఉండేది,
బతికున్నారు. దాని మీద రాశారు.
నాటకం అంతా అయ్యాక ఆయన వచ్చారు, అందరికి పాదాభివందనం వస్తే, ఇది నాటకంలా లేదు, కిటికీ తెరిచి చూస్తున్న ఓ జీవితంలో ఉంది.
What a
పక్క పక్క వాళ్ళ ఇంట్లో జరుగుతున్న. సో అది మాకు ఆలంబన, రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ అక్కడి నుంచి. దానికి నేనేమిటంటే పీజీ డిప్లొమా థియేటర్ ఆర్ట్స్లో కూడా చేరడం వల్ల ఈ రియాలిజానికి నేను నేర్చుకున్న పాశ్చాత్య టెక్నిక్స్ అనమాట, మైమ్, మెలో డ్రామాను లేపేసి అక్కడి నుంచి మైమ్ ప్రవేశపెట్టాం, సర్రియలిజం ప్రవేశపెట్టాం, absurd theatre of the absurd అంటారు. వీటిని వాటిలో కావలసినంత తేరుకు తీసుకుని అక్కడి నుంచి గార్ధబాణం, కుక్కురోకో, గోగ్రహణం, చలచల గుర్రం, జంబూద్వీపం, ఈ వరుసగా ఈ జంతు సంస్కృతిని మొదలెట్టారు.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.